మహాభారతంలో బర్బరీకుడు ఎవరో మీకు తెలుసా? బర్బరీకుడు ఘటోత్కచుని కుమారుడు మరియు భీముని మనుమడు. ఇతను చిన్నప్పటి నుంచే అపారమైన యుద్ధ విద్యల్లో ప్రావీణ్యం సంపాదించి దేవతల అనుగ్రహంతో మూడు తిరుగులేని బాణాలను పొందుతాడు. ఈ మూడు బాణాల సహాయంతో ఇతను ఒక్క నిమిషంలో కురుక్షేత్ర యుద్ధాన్ని ముగించే శక్తిని కలిగి ఉంటాడు. అయితే ఇతను ఎప్పుడూ బలహీనపక్షం వైపే పోరాడాలనే నియమం పెట్టుకుంటాడు. ఈ నియమం కారణంగా యుద్ధంలో పాండవులు బలహీనపడినప్పుడల్లా ఇతను కౌరవులను, కౌరవులు బలహీనపడినప్పుడల్లా పాండవులను చంపే ప్రమాదం ఉందని గ్రహించిన శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో బర్బరీకుని వద్దకు వచ్చి అతని గొప్పతనాన్ని పరీక్షించి దానంగా అతని శిరస్సును అడుగుతాడు. భగవంతుని అభ్యర్థన మేరకు బర్బరీకుడు తన తలని త్యాగం చేస్తాడు. కాని యుద్ధం మొత్తాన్ని చూసే వరాన్ని పొంది ఒక కొండపై నుండి యుద్ధాన్ని తిలకిస్తాడు. ఈ త్యాగానికి మెచ్చి శ్రీకృష్ణుడు బర్బరీకుడిని తన పేరుతో కలిపి ఖటుశ్యాంగా పూజలందుకుంటావని వరం ఇస్తాడు.